ఇక లవర్స్ మధ్య ముద్దులు కౌగిలింత నేరం కాదు, ఇంకా పబ్లిక్ ప్లేసులలో కూడా సెక్స్ నేరం కాదని చెప్పండి. ఇక ప్రేమలో ఉన్న నెటిజన్లు ముద్దు పెట్టుకోవడం, కౌగిలించుకోవడం సహజమేనని, దాన్ని నేరంగా పరిగణించలేమని మద్రాస్ హైకోర్టు పేర్కొంది. ఈ మద్రాస్ హైకోర్టు ఎప్పుడు వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తుంది. న్యాయ వ్యవస్థను తప్పుపట్టడం కాదు, కానీ కొంత న్యాయమూర్తులు తీర్పు ఇచ్చే ముందు కూడా ఆలోచించుకోవాలి. ఇంకా సహజీవనం చేస్తే తప్పు కదా అని చెప్పేది మీరే, మళ్ళీ భర్త ఉండగానే ఇంకోరితోటి తప్పు చేసినా తప్పు లేదా అని చెప్పేటోళ్ళు మీరే. ఇక్కడ ఇంకా లవర్స్ ఇక ముద్దులు పెట్టుకోవచ్చు, హగ్ చేసుకోవచ్చు అంటే ఇంకా కాలేజీ పోరాళ్ళు మొత్తం ఇక రోడ్ల మీద ఈ పనులు చేస్తారు. ఇంకా ఇట్లాంటి తీర్పులు ఇచ్చే ముందు కొంత ఆలోచించాలి. ఇంకా మన దేశం పాశ్చాత్య దేశం లాగానే మారిపోయేటట్టుంది. మద్రాస్ హైకోర్టు పేర్కొంది. ఓ యువకుడిపై దాఖలైన లైంగిక వేధింపుల కేసును కొట్టివేసిందంట. ఇంకా ఇది చూసిండ్లా, లైంగిక వేధింపులు చేశాడని అమ్మాయి కేసు పెడితే ఇంకా లవర్స్ లే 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 లవర్స్ ఇద్దరు ముద్దులు పెట్టుకున్న తప్పులేదు, లవర్స్ ఇద్దరు హగ్ చేసుకొని కౌగిలించుకున్న తప్పులేదు అని చెప్పి ఆ అమ్మాయి పెట్టిన కేసును కొట్టేసి అబ్బాయి రిలీజ్ చేయమని చెప్పిందంట. ఇది ఒక విధంగా ఇంకా వివాదాస్పద కేసు అన్నట్టే మరి.